శ్రీ గురుభ్యో నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ జై. చాలా సంతోషం. ఈ రోజున రమణమూర్తి గారు వారి సంస్థ నుంచి ఫోన్ వచ్చింది, ప్రోగ్రాం ఉంది రావాలి అన్నారు. నేను అమాయకంగా అడిగానో తెలియదు కానీ నేను వచ్చి ఏం చేయాలి సార్ అంటే వచ్చి పాల్గొనండి అన్నారు. సరేనన్నాను, వచ్చాను. నేను ఏం ఎక్స్పెక్టేషన్తో కానీ దేనితో ఆలోచనతో రాలేదు. కానీ వచ్చిన తర్వాత శ్రీనివాసమూర్తి గారిని చూసిన తర్వాత వారు మాట్లాడింది చూడటం అంటే వాళ్ళ మాటలు విన్న తర్వాత వీళ్ళంతా నా హృదయాన్ని మాట్లాడుతున్నారు అంటే ఏకం సత్ విప్రా బహుదా వదంతి అంటారు కదా, సత్యం ఒకటైనప్పటికీ అది ముఖే ముఖే సరస్వతి లాగా వారి వారి యొక్క అనుభవాల్లోంచి వారి యొక్క దర్శనాల్లోంచి వచ్చినటువంటి వాగ్చరి చాలా అద్భుతంగా ఉంది. రమణమూర్తి గారు మాట్లాడటం ఆల్రెడీ నేను విన్నాం, దాంతో పూర్తిగా అసలు చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. అంటే మొట్టమొదట కావాల్సిన ధైర్యం అండి. ధైర్యం లేని బ్రతుకులు అయిపోయినాయి వాస్తవాన్ని కనుక గమనిస్తే. ప్రతిదానికి భయమే, ప్రతిదానికి అనుమానమే, ఈ మీనమేషాల లెక్కతో జీవితమే ఏమంటారంటే ఒక అర్ధరహితమైనటువంటి ఒక ఫైట్ లాగా ఉంది. Most of the people are waiting for the death because life has become meaningless. కారణం ఒకటే, ధైర్యం లేదు. ఏమి చెప్పాలనుకున్నానో చెప్పలేను, నాకు తెలిసింది కరెక్టో కాదో తెలియదు. ఎన్ని సందిగ్ధాల మధ్య మానవ జీవితం నడుస్తూ ఉంది. మహనీయులు ఎంతమందో ధైర్యంగా ముందుకొచ్చి వాళ్ళందరిలో ఉన్నది ఒకే ఒక క్వాలిటీ నేను గమనించేది, ధైర్యంగా నువ్వు చూసిన సత్యం అది తప్పు కావచ్చు రైట్ కావచ్చు, కనీసం వ్యక్తం చేస్తే కదా. ఆ వ్యక్తం ఎప్పుడు చేస్తాడంటే కరెక్ట్ దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రం వ్యక్తం చేస్తాడు, అప్పటిదాకా భయంతోనే ఉంటాడు. అంత ధైర్యంగా ప్రధానంగా ఈ సంస్థ నాకు పరిచయం రమణమూర్తి గారు కాబట్టి వారిలో ఉన్న ధైర్యం నాకు చాలా ఉత్సాహాన్ని నింపింది. ఆ ధైర్యం మనం అందరం కూడా ఒక ఆదర్శప్రాయంగా తీసుకున్నట్లయితే వీరు చెప్పే శ్రీనివాసమూర్తి గారు చెప్పినటువంటి జ్ఞానాన్ని ముందుకి హృదయంలో పెట్టుకుని మనం ముందుకెళ్తే ప్రపంచమే మన వెనక కదిలిస్తుందని చెప్పడానికి మహాత్ములంతా కూడా ఆదర్శం. ఫైనల్గా ఒక్కటే మాట, ప్రవచనం తర్వాత ఆచరణ ప్రధానం. నేను కానీ ఒక జ్యోతినైనట్టయితే సహజ సిద్ధంగా కొన్ని వందల వేల జ్యోతులు వెలుగుతాయి అనేది పరమసత్యం. దానికి కారణం ఇక్కడ ఉన్నంత మహానుభావులంతా వాళ్ళందరూ ఎవరినో ఉద్ధరించాలని చేయలా, తనను తాను ఉద్ధరించుకోవాలని, తాను సత్య మార్గంలో ఉండాలని వారు జీవించారు. సాయిబాబా ఎక్కడ ఏ బోధనలు చేయలా, ఆయన పరమ పవిత్రంగా ఆ సత్యానికి మారు రూపంగా జీవించారు. కాబట్టి వేలాది కోట్ల మంది ఈ రోజున ఈ సాయిబాబా అంటే ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నారంటే అది మనకు ఆదర్శం. వారు చెప్పినట్టుగా నేను కూడా ఏకీభవిస్తున్నా, సాయిబాబాను పూజ చేయడం కాదు కావాల్సింది, సాయిబాబాల మారటం మనకు చాలా ప్రధానమైన విషయమని నేను ఇక్కడ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఈ అవకాశం కల్పించినటువంటి వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన పెద్దలందరూ కూడా నమస్కరిస్తున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి బోలో, సాయినాథ్ మహారాజ్ కి బోలో, సాయినాథ్ మహారాజ్ కి జై. Thank you.
వారు షిరిడి తత్వ ప్రచారకులు, తత్వవేత్త మాత్రమే కాదు, హ్యాపీనెస్ మీద చాలా మంచి కార్యక్రమాలు చేస్తారు. వారితో మనం చాలా దూరం ట్రావెల్ చేయాల్సి ఉన్నది, వారి ప్రసంగాలు కూడా వినవలసి ఉన్నది. మైనంపటి ప్రసాద్ గారు మన.